Hello viewers, welcome to my channel Manju Praveen. So ఇవాళ వీడియో వచ్చేసి మా మామయ్య ఉసిరికాయ నిలవ పచ్చడి చేశారు. సో ఎలా చేశారనేది వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా వచ్చేసి ఉసిరికాయలన్నీ మంచిగా ఫ్రెష్గా కడిగేసుకోవాలి. సో కడిగేసుకొని సరికొద్దిసేపు ఆరబెట్టుకోవాలన్నమాట. వాటర్ లేకుండా వాటర్ లేకుండా ఆర ఆరబెట్టుకోవాలి. సో ఇంకా కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక సో ఉసిరికాయలన్నీ ఉసిరికాయలన్నీ ఇలా వేయించుకోవాలన్నమాట. సో చాలా ఉన్నాయి ఉసిరికాయలు కాబట్టి మా మామయ్య వచ్చేసి కొన్ని కొన్ని వేయించాడు. సో కొన్ని కొన్ని వేయించుకున్నాక ఇంకా మళ్ళీ మొత్తం ఇలా అన్నీ ఒకటేసారి వేసి ఇలా ఆయిల్లో మొత్తం ఇలా వేయించుకున్నాడు. కొన్ని కొన్ని వేయించుకుంటాడు మా మామయ్య ఎప్పుడైనా సరే ఏవైనా సరే. తర్వాతకి వేయించినవన్నీ ఒకసారిగా వేయించుకొని సో ఈ మాదిరిగా అయితే వేయించుకున్నాం అనమాట మేము. సో చూడండి ఎలా అయినాయి ఉసిరికాయలు. సో ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. చూడండి ఎలా అయినాయో. ఇక్కడ వచ్చేసి కడాయిలో ఆవాలు అయితే వేసాము. ఆవాలు అండ్ మెంతులు వేయించుకోవాలి అనమాట. ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. సో మూడింటిని బాగా వేయించుకోవాలి. సో ఇలా ఇలా మిక్సీ జార్లో వేసుకొని పొడి అయితే చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఒక పెద్ద గిన్నె వేసుకున్నాము. అందులో పసుపు ఇలా వేసుకున్నాము అనమాట. పసుపు, ఉప్పు అండ్ ఇప్పుడు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇలా మొత్తం ఇలా వేసుకోవాలన్నమాట. కారం కూడా వేసుకోవాలి. సో మేమైతే ఒక చిన్న చెంబు అంతా కారం వేసాము. సో ఇలా ఇందులోకి మేమైతే పులుపు నిమ్మకాయ వేస్తున్నాము, చింతపండు వేయట్లేదు. సో కొంతమంది వచ్చేసి చింతపండు కూడా వేస్తారన్నమాట, చింతపండు గుజ్జు. ఇంకా మా మామయ్య వచ్చేసి నిమ్మ నిమ్మకాయ రసం అయితే వేశాడు. సో ఇంకా వేయించుకున్న ఉసిరికాయలు కూడా ఇందులో వేసి సో మొత్తం ఇలా కలుపుకున్నాడు. నిమ్మరసం కూడా వేసుకోవాలన్నమాట. సో మొత్తం పొడి నీరు పొడి అండ్ ఉప్పు, పసుపు అన్నీ పొడి మొత్తం ఉసిరికాయకి పట్టేలా మొత్తం కలుపుకోవాలి. సో ఇందులో వచ్చేసి మేము ముందుగా వేయించుకున్న ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ని వేసామన్నమాట మొత్తము. సో ఈ చట్నీ అనేది ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట. సో ఎక్కువ తేలుతూ ఉంటే చట్నీ అనేది ఎక్కువ ఎక్కువ రోజులు వస్తుంది అనమాట, పాడైపోకుండా. కారము, పసుపు, ఉప్పు, ఆయిల్ బాగా ఉండాలన్నమాట ఈ చట్నీకి వచ్చేసి.
సో ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఈ చట్నీ వచ్చేసి ఒక త్రీ కలిపి మొత్తం కలిపి పెట్టుకున్నాక ఒక త్రీ డేస్ తర్వాత చూడాలి, తీసి చూడాలి. సో అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట చట్నీ అయితే. ఇంకా ఉసిరికాయ కూడా కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట త్రీ డేస్ తర్వాత. సో ఇలా అయితే మొత్తం కలుపుకున్నాము మా మామయ్య అయితే. సో ఇంత చట్నీ వచ్చేసి మేమైతే ఒక మడతకమణిలా అయితే పెట్టుకున్నాము. సో కొందరు వచ్చేసి జా గ్లాసెస్ గ్లాస్ దాంట్లో పెడతారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు కూడా ఒక గుప్పెడు ఎల్లిపాయలు అయితే వేసుకున్నాం లాస్ట్లో. ఉసిరికాయ నిల్వ పచ్చడి చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.